నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన పార్టీ కార్యాలయానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే లక్షల మంది ప్రజలు, మనం చూసుకుంటే వేల మంది ప్రజలు ఆయనకు అర్జీలు ఇస్తూ ఉన్నారు. అలాగే యొక్క అర్జీలకు పరిష్కారం చూపే బాధ్యత నా పైన ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక సమావేశంలో, ఒక కార్యక్రమంలో అయితే చెప్పడం జరిగింది. అలాగే ఆయనకు ఎన్ని అర్జీలు వచ్చాయి, దేనికి సంబంధించి వచ్చాయని చెప్పేసి ఆయన వెల్లడించారు. వివరాల్లోకి వెళితే, నేను ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఒక లక్ష యాభై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క అర్జీలు వచ్చాయని చెప్పేసి, అలాగే మిగిలిన అర్జీలు ఆయా సంబంధిత శాఖలకు కూడా వెళ్ళాయి. అలాగే రికార్డ్ ఆఫ్ రైట్స్ కింద డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై నాలుగు అర్జీలు, అంటే యాభై శాతం అర్జీలు ఇవే ఉన్నాయని చెప్పేసి, ఇంటి జాగా కోసం, ఇంటి స్థలం కోసం తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై అర్జీలు వచ్చాయి. అలాగే ల్యాండ్ కబ్జా కేసులు మనం చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది ఫిర్యాదులు అందాయని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే గవర్నమెంట్ ల్యాండ్ కోసం ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు అర్జీలు, అధికారిక యంత్రాంగం అలాగే వార్డు రెవెన్యూ సెక్రటరీల పైన వాళ్ళపైన ఎనిమిది వేల కేసులు వచ్చాయని చెప్పేసి, అలాగే ఇరవై రెండు ఈ మరియు దానిని ఏ కింద చాలా మంది మార్చేసి ఆ భూమి మీది కాదు గవర్నమెంట్ అని చెప్పేసి చాలా మంది దుర్మార్గులైతే ఇలా చేస్తూ ఉన్నారని చెప్పి, ఒక నెంబర్ మాత్రమే మారుతూ ఉంది, దానివల్ల మీ యొక్క జీవితాలు తలకిందులైతాయని చెప్పేసి, అలాగే అర్జీలు ఇచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి మేమైతే ప్రయత్నిస్తూ ఉన్నాము. అలాగే ఎవరైతే అర్జీ ఇచ్చినా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.